మంగళవారం, నవంబర్ నెల, 2025 సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం. స్తోత్రం, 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 స్తోత్రం. 146వ కీర్తన 5వ వచనంలో తన దేవుడైన యెహోవా యందు భయభక్తులు గలవారు వర్ధిల్లుదురు. అలాంటి వాళ్ళు ధన్యులంట. మళ్ళీ చెప్తున్నా, 146వ కీర్తన 5వ వచనంలో ఈ మాట ఉంది. తన దేవుణ్ణి ఎరిగి ఉన్న వాళ్ళు, భయభక్తులు కలిగి ఉన్న వాళ్ళంట ధన్యులు, వాళ్ళు వర్ధిల్లుతారనేసి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దీవించిన గాక. ఒక మాట చెప్పి కట్ చేస్తాను. అదేంటంటే, ఈ వాట్సాప్ ఈ దరిద్రం ఎక్కువైపోయిందండి. నేను ఒంటరి వాడిని, ఎంతసేపు ప్రార్థనలో గడుపుతాను. వీళ్ళు ఏం చేస్తారంటే, లైట్ లేదా, వీళ్ళు ఏం చేస్తారంటే వాట్సాప్ అని డేవిడ్ సర్వెంట్ అనే గ్రూప్ వాళ్ళు 100, 150 వీడియోలు పంపించేస్తారు వాట్సాప్లో. అలాగే ఇంకొకళ్ళు ఉన్నారు, వన్ టౌన్ పాస్టర్ ఫెలోషిప్ గ్రూప్లో కనీసం 80 వాట్సాప్లన్నా పంపుతారు మెసేజ్లు. ఇంకొకళ్ళు ఇలాగే ఆంధ్ర తెలంగాణ గ్రూప్ వాళ్ళు. వీళ్ళందరికీ హెచ్చరిక, వార్నింగ్ ఇస్తున్నా. నేను ఒంటరి వాడిని, ఎక్కువ ప్రార్థన చేసుకోవాలి, స్నానం ఎప్పుడు చేయాలి, భోజనం ఎప్పుడు చేయాలి, బయటికి ఎప్పుడు వెళ్ళాలి. అందుకని మీరు ఎడాపెడా మాత్రం మీ ఇష్టం వచ్చినట్టుగా పంపమాకండి. అసలు పంపమాకండి. అది డిలీట్ చేయాలంటే గంటన్నర పడుతుంది. బుద్ధి ఉందా లేదా? మీరు సేవకులే, సేవకులైనా కూడా మిమ్మల్ని నేను అంటున్నా, మీకు బుద్ధి ఉందా లేదా? ఏంటి ఇలాగా అస్తమానం ఒక్కొక్కళ్ళు 100, 120, 200 వీడియోలు పంపుతున్నారు. నాకు ఎవరు మెసేజ్లు, వాట్సాప్లు పంపమాకండి. ఇదే నా వార్నింగ్. నేను ఎక్కువ దేవునితో ప్రార్థన చేసుకోవటానికి ఇంట్రెస్ట్ చూపుతాను, అంతేగాని ఇక మిగతా సమయాల్లో నా పనులు నాకు సరిపోతుంది. కాబట్టి దయచేసి నన్ను మాత్రం ఇబ్బంది పెట్టమాకండి, నా ఉసురు మీకు తగులుతుంది. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you.